అందరికీ నమస్కారం. భగవంతుడి విషయంలో నేటి మనిషి పరిస్థితి ఇదే. సంసార జీవితంలో చాలామంది అమాయకంగా పడిగట్టుకుపోతుంటారు. అంతా తమ ప్రమేయంతోనే నడుస్తుందన్న అహంకారంతో ఉంటారు. కేవలం మనం కుటుంబ జీవితాన్ని గడపడానికి, మన వారసత్వాన్ని ఈ ప్రపంచంలో మిగిల్చి వెళ్ళడానికి ఈ లోకంలోకి రాలేదు. అది అటు ఇటుగా ఏ జీవరాశులైనా చేస్తూ ఉంటాయి. మనకే కాదు, మామూలు జంతు జాతులకు కూడా కుటుంబాలుంటాయి, వారసులు ఉంటారు. కానీ మనం అంతకు మించిన భగవత్ చింతన కోసం ఈ లోకంలోకి వచ్చామని ఎవరికి వారు తెలుసుకోవాలి. పాతికేళ్ల వయసులో మాదిరి ముప్పై ఐదేళ్ల వయసులో కూడా ఇల్లేమైపోతుందో, భార్యేమైపోతుందో, బిడ్డలేమైపోతారో అని చింతిస్తూ కూర్చుంటే అంతకు మించిన అవివేకం మరొకటి లేదు. మనకు మనమే కాకుండా పోయే రోజులు దగ్గర పడుతూ ఉంటే ఇంకెవరో ఏదో అయిపోతారని ఆందోళన పడుతున్నామంటే అవివేకమే. అందుకే గౌతమ బుద్ధుడు ఇలా అన్నారు. నాకు కొడుకులున్నారు, ధనం ఉంది అని ఆసక్తచితులైన అజ్ఞానులు కష్టాలతో బాధపడుతూ ఉన్నారు. తనకు తానే లేనప్పుడు ఇక కొడుకులు, ధనం తనదెట్లా అవుతుందంటూ ప్రశ్నించాడు. కలకలలాడుతూ కళ్ళ ముందు తిరిగే భార్య, సకల భోగాలలో ఓలలాడించిన కాసులు కూడా మిమ్మల్ని విడిచిపెట్టే రోజొస్తుందని, సమస్త కాలచక్రాన్ని తన కనుసన్నలతో తిప్పే కారుణ్యమూర్తి ఒకరున్నారని మర్చిపోకూడదు. అలాగని అయిన వారిని వదిలించుకోమని కాదు, వారి గురించి రేయి పగలు చింతించవద్దు. సృష్టిలో మనిషి తప్ప ఏ ఒక్క జీవి కూడా తరతరాలుగా సరిపడ పోగు చేసుకోవాలని తాపత్రయపడదు. కారణం వాటికి ప్రకృతిపై, పరమాత్మపై పూర్తి విశ్వాసం. మనిషి పేరుకు పరిణితి చెందిన జీవిగా చెప్పుకుంటూ మరోవైపు ప్రకృతి నియమాలకు విరుద్ధంగా, పరమాత్మ ప్రణాళికకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. పులి కూడా ఆకలైనప్పుడే వేటాడుతుంటుంది. గుహ నిండా జింక మాంసాన్ని నింపుకొని సంవత్సరాల తరబడి తింటూ కూర్చోదు. పిల్లలను ఓ మూలన భద్రంగా కూర్చుండమని తానే ఒళ్ళు గుల్ల చేసుకొని మాంసపు ముక్కలను తెచ్చి తినిపించదు. కానీ మనం మాత్రం మన ముని మనుమడు కూడా ఏ చీకు చింత లేకుండా తింటూ కూర్చోవాలని ఇప్పుడు మన ఆయువునంతా కరిగిస్తూ క్షణం తీరిక లేకుండా చింతిస్తూ కాసుల కూడబెడుతుంటాం. ఇలాంటి సమయంలో ఎవరైనా మన పుణ్యం కొద్దీ వచ్చి కాస్త గుడికెళ్దామా, ఏదైనా సంఘసేవ చేద్దామా అని అంటే నాకు తీరికెక్కడిదని తప్పించుకుంటాం. ఇలాంటి మన దుస్థితిని ముందే ఊహించి ప్రహ్లాదుడు ఇలా చెప్పాడు. కొందరు గాఢమైన కారుచీకటిలాంటి ఈ మాయలో పడి కోరికలు చంపుకోకుండా సంసారం సాగిస్తూ ఉంటారు. అటువంటి మూర్ఖులకు శ్రీహరిపై భక్తి తానంతట అది పుట్టదు. ఒకవేళ ఇతరులను బోధించినా కలుగదు. ఏమైనా ఇచ్చి ఆశ చూపించినా వారికి దేవుని మీద భక్తి ఏర్పడదు. ఆఖరికి అడవుల్లోకి తీసుకెళ్లినా ఫలితం ఉండదు. భగవంతుడి మీదకు అంత త్వరగా మనసు పోతుందా అంటూ ఆవేదన పడతాడు ప్రహ్లాదుడు. కాబట్టి మనిషికి భగవంతుడి మీద విశ్వాసం ఉండాలి. అలాగే ఎప్పుడు పనులు అంటూ భగవంతుడినే దూరం పెట్టేలా ఉండకూడదు.